ఇంట్లో దొంగలు పడ్డారంటే సొమ్ములు ఎత్తుకోవుడే కాదు, బీరువలున్న బట్టలు సామాన్లన్నీ ఇష్టం వచ్చినట్టు షిల్లం బల్లం చేసిపోతారు. ఒక రకంగా చెప్పాలంటే ఇల్లు వీకి పందిరేసినంత పని చేస్తారు దొంగలు. ఇంకొందరైతే బిందాస్గా దొంగతనం పూర్తి చేసి బిర్యానీలు వండుకొని తిని ఫ్రిడ్జ్లో ఏమైనా కూల్ డ్రింక్స్ పెడితే అవి తీసుకొని దాగి thanks అని రాసి పెట్టి పోతుంటారు. కానీ అందరట్లుండరులా. దొంగతనం చేసిన ఇంటిని తన సొంత ఇంటి లెక్కనే ఫీల్ అయ్యి ఇంట్లో అంట్లు దోముడు, బట్టలారేసుడు, ఇల్లూకుడు అసొంటి పనులు కూడా చేసిపోతారు ఇసుంటి మంచి దొంగోళ్ళు.
ఈ నడమ దొంగతనానికి పోయిన దొంగోళ్ళు పోయిన పని చూసుకొని అవతల పడకుండా రకరకాల లలిత కళలు ప్రదర్శిస్తున్నారు కన్నాలేసిన ఇండ్లల్లా. ఇంగ్లాండ్ మన్మౌత్ షేర్లా సింగిల్గా ఉంటున్న ఒక లేడీ సీనియర్ సిటిజన్ ఇంట్లో దొంగతనానికి పోయినట ఈ దొంగోడు. మరి పోయినోడు దబదబ కావాల్సిన సొమ్ములు చదురుకొని అవతల పడాలి కదా. కానీ ఈ ఇంట్లో ఓ పెద్ద మనిషి ఉంటుందన్న ముచ్చట అర్థం చేసుకొని తొడుక్కొని ఇడిచిన బట్టలు ఉతికి దండం మీద ఆరేసి వంట రూమ్ల సామాన్లు ఫ్రిడ్జ్ల సామాన్లు నీట్గా చదిరి ఇల్లంతా మాఫు పెట్టి నీట్గా తుడిచి పాపం ఏ టైంకి వస్తుందో ఏం తింటుందో అన్నట్టు బ్రెడ్ ముక్కల మీద బటర్ రుద్ది పెట్టిండట. మరి ఇక ఇంటెడు పని అంతా చేసి అలసిపోయిండో ఏమో, ఇంట్లోన్న రెడ్ వైన్ ఇంతంత తాగి ఆ సీసాను గిలాసాను టేబుల్ మీద ఇడిచిపెట్టి నువ్వేం ఫికర్ చేయకు, తినాలనిపించింది తినుకుంటా తాగాలనిపించింది దాక్కుంటా నిమ్మలంగా ఉండు అని ఓ నాలుగు నీతి వాక్యాలతోని లెటర్ కూడా రాసి పెట్టి పోయిండట. ఇక డ్యూటీ అయిపోయినాక ఇంటికొచ్చిన ఆ పెద్ద మనిషి ఇల్లంతా నీట్గా చదిరి ఉండు, దండ మీద బట్టలారేసుడు చూసి షాక్ అయిందట. ఇక ఆ దొంగోడు రాసిపెట్టిన లెటర్ చదివి వామ్మో వీడెవడో మంచి దొంగోడే ఉన్నట్టుండని అనుకున్నా, ఆయనతో నేను ఒక్కదాన్నే ఉంటా కదా అని వాడు మళ్ళీ వస్తే ఎట్లా అని భయపడి పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టి చెప్పి అది వరసంది దోస్తు వాళ్ళ ఇంట్లోనే ఉన్నదట. ఇక మళ్ళీ రెండు వారాలైనాక ఈ దొంగోడు పోలీసు వాళ్ళకి పట్టుబడ్డాక మళ్ళీ ఇంటికి వచ్చిందట ఆ పెద్ద మనిషి. చూడుర్రి దొంగలందు మంచి దొంగలే వేరే అన్నట్టు ఎంత హెల్పింగ్ నేచర్ ఉన్నదో ఈ దొంగోనికి. అయినా పాపం అర్థం చేసుకోకుండా పోలీసు వాళ్ళకు పట్టించేదాకా పెద్ద మనిషి నిద్రపోలే. మరి ఎంత మంచి దొంగోడైనా దొంగ దొంగే కదా.